నమస్తే అండి అందరికీ. స్పైనల్ ఆర్థో అని చెప్పేసి మ్యాట్రస్ ఉందండి. ఇది మేము ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు తీసుకున్నాము.
ఇదిగో ఇదేనండి ఆ మాట్రిసెస్, అమెజాన్ నుండి తీసుకున్నాము. ఇది దీని సైజ్ వచ్చి seventy eight into seventy two centimeters అండి. ఇది మొత్తం సిక్స్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి మాకు. ఇది ఈ రోజైతే డెలివరీ వచ్చిందండి మాకు. ఇది ఇదిగోండి, ఇదే పార్సల్. ఇది ఇప్పుడు దీని పార్సల్ ఓపెన్ చేసి చూద్దాం. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇదే బ్లూ కలర్ వచ్చిందండి మాకు. నేను యాక్చువల్గా బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకని బ్లూ కలర్ బుక్ చేశానండి. ఇది వాషింగ్ మాన్యువల్ కూడా ఇచ్చారండి. ఇదిగోండి, ఇదే ఫైనల్ అవుట్పుట్ అదిరిపోయిందండి. For more videos please do subscribe. Thank you.